నెల్లూరు జిల్లా కోవూరు మండలం కొత్తూరు గ్రామంలో వెలిసి ఉన్న కోదండ రామస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. సమీప గ్రామాల ప్రజలు బ్రహ్మోత్సవాలకు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. బ్రహ్మోత్సవాల చివరి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు స్వామివారికి పుష్పయాగం, ఏకాంత సేవ నిర్వహించారు. భక్తులు పుష్పయాగాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దంపతులు పడుకోండి, తప్పు కదా. చేతులు పట్టుకొని బయటికి పోయి చూసి వచ్చేసేయండి. ఇప్పుడే నిల్చొని ఉన్నాడు, పడుకోవాలి ఇంకా. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు మన కోవూరు మండలం కోవూరు కొత్తూరు గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామలక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా ఉత్సవాలు జరిగి ఈరోజు చివరి రోజైనటువంటి స్వామివారికి మూడవ రోజు సాయంత్రంగా ఇప్పుడు స్వామివారికి ఏకాంత సేవ శ్రీ పుష్పయాగం అంటే సంవత్సరం పొడుగుతూ గనక దేవాలయంలో చేసేటువంటి యొక్క సేవలన్నింటిలో ఉండే దోషాలన్నీ పోవడానికి అవసరంగా స్వామివారికి ఈరోజు ఏకాంత సేవ కార్యక్రమం మరియు పుష్పయాగం అని నిర్వహిస్తాము. అనేక రకమైన పుష్పములతోటి స్వామివారికి ఈ దోషాలన్నీ కూడా పోగొట్టి గ్రామాన్ని, రా రాష్ట్రాన్ని, ప్రజలందరినీ కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా చక్కగా ఆయన చూడాలని, ఆయన అనుగ్రహం అందరి మీద కలగజేయాలనేది కోరుతూ ఈ యొక్క ఉత్సవాలలో ఈరోజు ఈ ఏకాంత సేవ పుష్పయాగ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.